ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో సన్ రైజర్స్ హైదరాబాద్ తర్వాత రెండు వందల ప్లస్ స్కోర్ చేసిన మరో జట్టుగా లక్నో సూపర్ జైంట్స్ నిలిచింది. సోమవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఉత్కంఠ పోరులో nicholas pooran, Mitchell Marsh విజృంభించి తమ జట్టును భారీ స్కోర్ వరకు తీసుకెళ్లారు. ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు రెండు వందల తొమ్మిది పరుగులు చేసిన లక్నో ఢిల్లీకి కష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన లక్నో మార్క్రమ్, మిచెల్ మార్ష్తో తొలి వికెట్కు నలభై ఆరు పరుగులు జోడించింది. మార్క్రమ్ అవుట్ అయిన తర్వాత పురాన్ వచ్చిన వేగం పెరిగింది. మార్ష్ సిక్సర్లతో రెచ్చిపోగా పదిహేడు పరుగుల వద్ద పురాన్ ఇచ్చిన సులభమైన క్యాచ్ సమీర్ రిజ్వీ చేజార్చాడు. దాంతో లైఫ్ దొరికిన పురాన్ మరింత ధాటిగా ఆడాడు. ఐపీఎల్లో ఎప్పుడు ఊహించని మూమెంట్స్ చోటు చేసుకుంటాయి. పురాన్ దెబ్బకు అక్షర్ పటేల్ కూడా ఆలోచనలో పడిపోయాడు. దాంతో part time bowler Tristan Stubbs చేతిలో బంతిని ఇచ్చాడు. కానీ పురాన్ అదును చూసి తొలి బంతి ఆడలేకపోయినా ఆ తర్వాత ఆరు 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 నాలుగు బాది ఓవర్లోనే ఇరవై ఎనిమిది పరుగులు సాధించాడు. ఇది మ్యాచ్లో టర్నింగ్ పాయింట్గా మారింది. పదమూడు ఓవర్లు పూర్తయ్యేసరికి లక్నో స్కోర్ నూట అరవై ఒక్క పరుగులకు చేరుకుంది. పురాన్ మార్ష్ వీరవ్యవహారం చేయడంతో లక్నో రెండు వందల ఇరవై ప్లస్ స్కోర్ చేస్తుందని అనుకున్నారు. కానీ మిచెల్ స్టార్క్, కుల్దీప్ యాదవ్ ఢిల్లీ పుంజుకునేలా చేశారు. ముఖ్యంగా రిషబ్ పంత్ డకౌట్ అవ్వడం ఢిల్లీకి పెద్ద ఊరట ఇచ్చింది. చివరి ఓవర్లో ఢిల్లీ బౌలర్లు రన్స్ కట్టడి చేయడంతో లక్నో రెండు వందల తొమ్మిది పరుగుల వద్దే పరిమితమైంది. పురాన్ మ్యాజిక్ ఇన్నింగ్స్ ముప్పై బంతుల్లో డెబ్బై ఐదు పరుగులు, మిచెల్ మార్ష్ అద్భుత బ్యాటింగ్ ముప్పై ఆరు బంతుల్లో డెబ్బై రెండు, పదమూడు ఓవర్లో పురాన్ ఇరవై ఎనిమిది పరుగులు బాది మ్యాచ్ మలుపు తిప్పాడు. స్టార్క్, కుల్దీప్ చివరిలో ఢిల్లీకి తిరిగి గౌరవం కాపాడారు. ఈ మ్యాచ్ ఆరంభం నుంచి ముగింపు వరకు రసవత్తరంగా సాగింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మరో అద్భుతమైన హై స్కోరింగ్ థ్రిల్లర్గా ఇది నిలిచిపోతుంది.